నమస్తే అండి. ఏం పేరు మీ పేరు?
కాటబ్బాయి అండి, రాజపూడి అండి.
కాటబ్బాయి గారు. ఎవరండి? రాజపూడేనా? ఏంటి ఎలక్షన్ జరుగుతున్నాయి తెలుసా?
ఎలక్షన్ జరుగుతుంది.
ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
లెవరీ గారికి వేద్దాం అనుకుంటున్నామండి.
నెహ్రూ గారికి వేద్దాం అనుకుంటున్నా. ఎందుకని? ఇక్కడ చూడండి.
ఆరు లెవరీ గారు వచ్చారంటే నీరు కడ్డు లేకుండా మాకు అంతటికి ఇచ్చేస్తారండి తిరిగి తిరిగి. అప్పుడు అతను ఉన్నాడండి, గెలిచాడండి.
ఎవరో చంటిబాబు గారా?
చంటిబాబు గెలిచాడండి. గెలిచేసాక ఊరన్నది ఎక్కడ పడేయలేదండి. కొడుకు కూతురు పెళ్లి చేసి దిగాడండి ఈ డబ్బు అంతా పట్టుకెళ్ళి.
అంతే అంటారా?
అంతే.
ఓ అమ్మ గొడవ.
ఇప్పుడు దేశాలన్నీ పోతుంది అండి, ఒకరు గెలిస్తే మన సుఖం ఏముందండి?
దగ్గర పెట్టుకోండి మైక్, మైక్ దగ్గర పెట్టుకున్నా.
ఇప్పుడు అప్పుడు అతను డబ్బులు తీ అతను అసలు ఏం తెలదండి. అది న్యాయం చెప్పాలంటే ఈడు వచ్చిన డబ్బు అంతా ఈడు తీసేదాన్ని కూతురు పెళ్లి చేసి దిగాడు తప్ప ఈ దేశం చూడలేదు. ఇప్పుడు మేము ఆరు ఎకరాలు ఉడిచానండి నేను.
ఇప్పుడు మరి ఇప్పుడు మరి నెహ్రూ గారిని గెలిపిస్తావా మరి?
ఆరు ఎకరాలు కూడా దూడ తోలేసామండి, పండలేదు.
అంటే పండలేదా నీళ్ళు లేక?
నీళ్ళు ఒక తడి లేక, ఒకే తడి అండి, ఒక తడి ఉంటే పండించినండి.
లాస్ట్లో కొంచెం నీళ్ళు ఉంటే సరిపోను.
ఆరు ఎకరాలు కూడా ఉత్తునే పోయిందండి.
అయ్యో.
రెండు లక్షలు ఉత్తునే పోయిందండి. రెండు లక్షలు పెట్టుబడి పెట్టామండి, రెండు లక్షలు పోయింది.
మరి పోతే మరి వ్యవసాయానికి ఇది ఉంటుంది కదా, ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, ఇవ్వలేదా వైఎస్ఆర్ ప్రభుత్వం?
ఈ ఇన్సూరెన్స్ గట్రా ఏమి ఇవ్వలేదండి, పెట్టినా ఇస్తలేదండి,
ఇవ్వట్లేదా?
ఇస్తలేదు.
మీరు చెప్పారు అసలు ఎవరు? మీ చంటిబాబు గారు చెప్పారు వెళ్ళి మీరు?
చంటిబాబు గారైనా ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మాకు లాంటి వాళ్ళు తెలకపోయినా తెలిసిన వాళ్ళు కూడా పెట్టారండి. ఆవిడకి కూడా ఇవ్వలేదు, వాళ్ళకి ఇవ్వలేదు, ఇప్పుడు వాళ్ళకి ఇవ్వలేదు.
అవ్వలేదు ఎవరికి, ఎవరికి రూపాయి రాలేదు ప్రభుత్వం తరపు నుంచి, ఇవ్వలేదు. రైతు భరోసా పడుతుందా మీకు?
రైతు భరోసా అయితే పడుతుందండి.
పడుతుంది. ఓకే. మీరు ధాన్యం అమ్మారు కదా, అప్పుడు రైతు భరోసా అమ్మినప్పుడు డబ్బులు త్వరగా వచ్చినాయా?
అప్పుడు ధాన్యం అమ్మేటప్పుడు ఇప్పుడు ఇన్నాళ్ళు ఏం చేసేవారంటే ఏ ఊరికి ఆ ఊరే అమ్మకం ఉండేదండి, ఏ ఊరికి ఆ ఊరే అమ్మకం అయిపోయేదండి.
దగ్గర పెట్టుకోండి మైక్.
ఇప్పుడు అలా లేదండి, ఎక్కడికో ఏ లేసని పట్టుకెళ్ళమంటున్నాడండి. ఆడ లారీ ఇప్పుడు లారీకి ఈ వచ్చిన ఆదాయానికి సరిపోతుందండి.
నీ దారి ఛార్జీలు సరిపోతున్నాయి.
సరిపోతుంది.
రైతులను ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అంటావు అయితే. మరి గెలుస్తాడా మరి జగన్ ఇంకోసారి వస్తాడా?
గెలడండి, గెలడు.
గెలడా? ఎవరు వస్తారు మరి పైన?
పైన ఎవరు వస్తారని నేను చెప్పలేను కానండి. ఇప్పుడు లెవరు గారు మాత్రం మా ఊరికి మాత్రం కండిషన్గా తిరిగారండి. లెవరు గారు అంటే పెద్ద బుర్ర ఎవరో లేరండి. ఆ లెవరు గారు దశ మారిపోయి ఓడిపోరు తప్ప లెవరు గారు అయితే మా మా దేశాన్ని అయితే చేయించండి.
దగ్గర పెట్టుకోండి మైక్ దగ్గర పెట్టుకోండి. నెహ్రూ గారు
చాలా జాగ్రత్తగా చూస్తారండి, చాలా బాగా చూస్తారు.
బాగా వస్తాడా? గెలిపిస్తావా మరి జగన్ గారిని?
లెవరు గారు వచ్చారంటే మాకు నీరు అడ్డు ఉండదండి.
అదే నువ్వు మరి నెహ్రూ గారిని గెలిపిస్తావా, ఓటేస్తావా మరి?
లెవరు గారు కోటే గెలుస్తుందండి.
గుర్తు ఏంటో తెలుసా? గుర్తు గుర్తు సైకిల్ తెలుసండి.
గుర్తా సైకిల్ అండి.
ఓకే పెద్ద, thank you.